Lalitha News కి స్వాగతం. తగ్గేదే లేదు, జైల్లో కూడా ఇద్దరం కలిసే ఉంటాం. ఘోరం రోగం జైలుకు వెళ్లిన నా భార్య నాతోనే ఉంటుంది. aghori ఓ మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు అఘోరిని రెండు గంటల పాటు విచారించిన పోలీసులు. విచారణ అనంతరం అఘోరిని చేవెళ్ల కోర్టులో హాజరుపరిచేందుకు తీసుకెళ్లిన మోకిలా పోలీసులు. చట్టం తన పని తాను చేసుకుపోతుందని, aghori ప్రస్తుతానికి తానేమి మాట్లాడనని, నేను జైలుకు వెళ్లినా వర్షిణి తనతో పాటే ఉంటుందన్న aghori.
ఒక డాక్యుమెంట్ తీయాలి నాదే. జిరాక్స్ వాళ్ళని. ఒక్క నిమిషం ఫోన్ చేస్తున్నా, ఒక విజువల్ తీస్తున్నా.
అన్న, ఏమైనా మాట్లాడతారా? మీరు మాట్లాడతారా?
కేసు కోర్టులో ఉంది. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. నేను పోలీసు వాళ్ళకు సహకరిస్తున్నాను, కోర్టుకు సహకరిస్తున్నాను.
ఇప్పుడు మీతో పాటు ఉన్న అమ్మాయి ఇక్కడ ఉంది, మీతో పాటు ఉన్న
మా భార్య నాతోనే ఉంటది, సేఫ్గా ఉండాలి.
జైలు కూడా మీతో పాటు వస్తుందా? రిమాండ్ రిమాండ్ చేస్తా.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.